Hi friends, welcome back to our channel. ఈరోజు నేను నెత్తళ్ళు ఇగురు ప్రిపేర్ చేస్తున్నాను. వీటిని మెత్తళ్ళు అలానే నెత్తళ్ళు అని కూడా అంటారు. ఇప్పుడు అయితే ప్రిపరేషన్ చూద్దాం. ఫస్ట్ బాండీ పెట్టుకుని సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుని 2 మీడియం సైజు ఆనియన్స్, ఒక 4 are 5 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. కట్ చేసి వేసుకున్నటువంటి ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలోకి శుభ్రంగా వాష్ చేసి ప్రక్కన పెట్టుకున్నటువంటి నెత్తళ్ళు వేసుకుని గరిటెతోటి కలపకూడదు. గరిటెతో కలపడం వలన హీట్ అయిన బాండీ కాబట్టి నెత్తళ్ళు పైన ఉన్నటువంటి స్కిన్ అంతా కూడాని సపరేట్ అయిపోయి ముళ్ళన్నీ కూడాని బయటికి వచ్చేస్తాయి. ఇప్పుడు వచ్చేసి సరిపడా సాల్టు, పసుపు, కారం యాడ్ చేసి వాటర్ అయితే వేసుకున్నాను. మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేస్తారా, వేరే మెథడ్లో ప్రిపేర్ చేస్తారా? కామెంట్ చేయండి. ఈ నెత్తళ్ళు ఇగురు వచ్చేసి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి గరిటెతో కలపకూడదు, వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఒక 50% కుక్ అయిన తర్వాత అల్లం పేస్ట్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. అల్లం మసాలాలు బదులుగా వెల్లుల్లి మాత్రమే దంచి వేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేస్తారా, వేరే మెథడ్లో ప్రిపేర్ చేస్తారా? కామెంట్ చేయండి. ఏంటంటే వెల్లుల్లి ఇలా దంచి వేస్తేనే ఈ కర్రీకి టేస్ట్ బాగుంటుంది. ధనియాలు, జీలకర్ర పౌడర్, అలానే గరం మసాలా యాడ్ చేసుకున్నాను. అలానే ఫైనల్గా కరివేపాకు వేసుకున్నాను. ఈ కర్రీకి కరివేపాకు టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. మీకు ఈ నెత్తళ్ళ కూర అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కరివేపాకు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.